అనంత పద్మనాభ చతుర్దశి అనగా భాద్రపద శుక్ల చతుర్దశి నాడు జరుపుకునే వ్రతం అనంత చతుర్దశి వ్రతం లేదా అనంత పద్మనాభ వ్రతం అని అంటారు. ఇది హిందూ సాంప్రదాయంలో ఉన్న కామ్య వ్రతాలలో ప్రధానమైనదిగా వ్రతగ్రంథాలు పేర్కొంటున్నాయి. కష్టాలలో మునిగి ఉన్నప్పుడు బయటపడటానికి ఓ ఉత్తమ సాధనంగా ఈ వ్రతాన్ని భావించటం తరతరాలుగా వస్తోంది. పూర్వకాలం నుంచి ఈ వ్రత ప్రస్తావన భారతావనిలో కనిపిస్తుండటం విశేషం. పాండవులు వనవాసం సమయంలో కష్టాలను అనుభవిస్తున్న ధర్మరాజు శ్రీకృష్ణుడిని వాటి నుంచి గట్టెక్కించేందుకు ఏదైనా వ్రతముంటే చెప్పమని అన్నాడు. అప్పుడు కృష్ణుడు అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు చేయమని చెప్పాడట. అనంతుడన్నా అనంత పద్మనాభ స్వామి అన్నా సాక్షాత్తు కాలమే అని అన్నాడు. యుగ, సంవత్సర, మాస తదితర కాలమంతా తన స్వరూపమే అన్నాడు. అనంత పద్మనాభుడంటే కాలస్వరూపుడైన వైకుంఠవాసుడి అవతారమే శ్రీకృష్ణుడు. పాలకడలిలో శేషశయనం మీద పవళించి ఉండి బొడ్డు పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చుని లక్ష్మీదేవి పాదోలొత్తుతున్న ఆ దివ్య స్వరూపమే అనంత పద్మనాభుడు. ఈ వ్రత మహిమతో కృతయుగంలో సుశీల కౌండిన్య దంపతుల సకల సంపదలు సుఖ సంతోషాలతో జీవించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతంలో భూభారాన్ని వహిస్తున్న అనంతుడిని, ఆ ఆదిశేషుడిని శయ్యగా చేసుకుని పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించటం కనిపిస్తుంది. వ్రత సంబంధమైన పూజను గమనిస్తే అనంత పద్మనాభ అవతారం కళ్ల ముందు మెదలాడుతుంది. వ్రతాచరణ కోసం పిండితో ఏడు పడగల పామును చిత్రీకరిస్తారు. దర్భలతో పాము బొమ్మను చేసి పూజించటం కనిపిస్తుంది. దర్భలతో చేసిన పామును మూతపెట్టిన కలశం మీద ఉంచి పూజిస్తారు. ఈ మొత్తంలోనూ శేషశయనుడిని రూపభావన కనిపిస్తుంది. వ్రతంలో ఉంచటం కోసం సిద్ధం చేసుకున్న కలశంలో పవిత్ర జలాలను ఉంచుతారు. ఆ నీటిలో కొద్దిగా పాలు, ఓ పోక చెక్క, ఓ వెండి నాణెం వేస్తుంటారు. కలశంలోని నీటిలోకి యమునా నదిని ఆవాహన చేస్తుంటారు. అనంత పద్మనాభస్వామి పూజలో పద్నాలుగు సంఖ్యకు ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపిస్తుంది. పద్నాలుగు లోకాల నేలే ఆ స్వామి పూజ అనే భావన కలిగించేందుకు ఆనాడు పూజించే సర్పాకృతికి పద్నాలుగులో సగమైన ఏడు సంఖ్యలో పడగలను పెట్టడం, పద్నాలుగుకు రెండింతలైన ఇరవై ఎనిమిది సంఖ్యలో గోధుమ పిండితో పిండి వంటలు చేసి పద్నాలుగేళ్లకోసారి వ్రతానికి సంబంధించిన ఉద్యాపన చేయటం కనిపిస్తుంది. ఈ వ్రతంలో ప్రధానాంశమైన చేతికి ధరించే ఎర్రటి తోరానికి పద్నాలుగు ముడులుంటాయి. దేవతలు అనంత పద్మనాభ స్వామిని పూజిస్తారనటానికి ప్రత్యక్ష నిదర్శనమిది. అయితే పురాణ ప్రాశస్త్యం ప్రకారం అనంత పద్మనాభ స్వామి వారిని ప్రతిరోజు దేవతలు పూజిస్తారట. అర్చక స్వాములు ఆలయాన్ని తెరవకముందే దేవతలు స్వామివారిని సేవిస్తారట.
స్వామివారి సన్నిధిలో ఒక దీపం అఖండంలాగా ప్రజ్వలిల్లుతూ ఉంటుంది. అందులో కేవలం ఆవు నెయ్యి మాత్రమే వేయాలని ఆలయ శాసనం. ప్రతిరోజు ఆలయం మూసివేసే సమయంలో అర్చక స్వాములు అందులో ఆవు నెయ్యి వేసి వెళతారు. మరుసటి రోజు ఉదయం ఆలయం తెరిచేంత వరకు అఖండలంగా వెలుగుతున్న ఆ జ్యోతిలోకి మళ్లీ నెయ్యి వడ్డిస్తూ కొనసాగిస్తుంటారు. మనం లౌకికంగా ఆలోచిస్తే నూనె కంటే నెయ్యితో దీపం వెలగాలంటే కాస్త కష్టమే. ఎందుకంటే నెయ్యి వాతావరణాన్ని బట్టి గడ్డ కడుతూ ఉంటుంది. దీపం వెలగటానికి, ద్రవంగా మారటానికి సమయం పడుతుంది. చల్లటి వాతావరణంలో నెయ్యి తొందరగా గడ్డ కడుతూ ఉంటుంది. దీపానికి కావలసిన ద్రవంగా నెయ్యి మారాక దీపం కొండెక్కిపోయే అవకాశాలు ఎక్కువ. ఇది మనందరికీ అనుభవనీయమైన సంగతే. కానీ అనంత పద్మనాభ స్వామి ఆలయంలో దీపంలోకి గడ్డకట్టిన నెయ్యి వేసినా అది ద్రవంగా మారి దీపం అఖండలంగా ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అయితే కొందరికి అనుమానం కలగొచ్చు, దీపపు ప్రమిద లేక దీపపు కుందే ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటే అది వేడిగా ఉండి నెయ్యిని కరిగిస్తుంది కదా, ఇందులో గొప్ప విశేషం ఏముంది అని అనిపించొచ్చు. స్వామివారి సన్నిధిలో దీపం మట్టి ప్రమిదలోనో లేక లోహపు కుందలోనో ఉండదు, శిలలో చెక్కబడిన రాతి ప్రమిదలో ఉంటుంది. ఇప్పుడు ఆలోచించి చూడండి, దీపం ఎంత పెద్దగా ప్రజ్వరిల్లితే ఆ వేడికి రాతి ప్రమిద వేడెక్కాలి, అందులో నెయ్యి కరగాలి. ఉష్ణోగ్రత తరచుగా ఒక చోటు నుండి మరొక చోటుకి ప్రయాణిస్తూ ఉంటుంది. రాతి శిలలో ఉండే చలి యొక్క ఉష్ణోగ్రత అదే రాతి శిలలోని ప్రమిదను కూడా చల్లబరుస్తూ నెయ్యిని గడ్డకట్టేలా చెయ్యాలి. కానీ అందులో విరుద్ధంగా నెయ్యి కరిగిపోతూ దీపం నిరంతరాయంగా వెలుగుతూ ఉంటుంది. ఇది సైన్స్ చెప్పే వాటికి వ్యతిరేకంగా లేదా? స్వామివారి మహిమ కాక మరి ఇంకేంటి? మరి మూడు రోజులు ఆలయం మూసి ఉన్నా కూడా ఆ దీపం అలానే వెలుగుతూ ఉంది అంటే ఎవరు నెయ్యి వడ్డించుంటారు? ఇది దేవతలు స్వామివారిని సేవిస్తుంటారనటానికి నిదర్శనం కాదా? అనంత పద్మనాభ స్వామివారి మూర్తి పూర్తిగా నీటిలో మునిగిపోతే ప్రళయం సంభవిస్తుందని ఆలయ శాసనంలో ఉంది. ఆ మధ్య కురిసిన వర్షాలకు తిరువనంతపురం దాదాపుగా మునిగిపోయింది. స్వామివారి మూర్తి ఎంతవరకు వరదలో మునిగిందో అని తిరువనంత ప్రజలు భయాందోళనలు పొందారు. ఆలయం దగ్గర కనిపించిన వరద తాకిడి కూడా భయానకంగా కనిపించిందట. మూడు రోజుల తర్వాత అర్చక స్వాములు ఆలయ తలుపులు తీసి చూడగా వారు నిశ్చేష్టులయ్యారు. స్వామివారి గర్భాలయంలోనికి నీరు ప్రవేశించలేదు, ఎక్కడా తేమ కూడా లేదు. అప్పుడే కడిగి శుభ్రపరిచినట్టుగా పొడిగా సుగంధ పరిమళాలతో సువాసనలతో అఖండలంగా ప్రజ్వరిల్లుతున్న దీపం దర్శనమిచ్చాయి. అంతేకాదు, స్వామివారికి అలంకరించిన పూలమాలలు తాజాగా ఉన్నాయి. బయట ధ్వజస్తంభం కూడా పరిశుభ్రంగా తేమ లేకుండా ఉన్నాయి. స్వామివారి ఆలయం చుట్టూ ఉండే ఉపాలయలోనూ వరద నీరు ప్రవేశించలేదు.